Hi everyone. So నేనైతే ఈరోజు మీకు ఒక మంచి ప్రోడక్ట్ జెన్యూన్ రివ్యూ ఇవ్వబోతున్నా. అది ఏంటి అంటే సీరమ్ అనమాట. చాలామంది కూడా ఈ రోజుల్లో చలికాలము మొత్తం ఫేస్ పగిలిపోతుంటుంది. And busy schedule and work, job, studies అని కేర్ తీసుకోకపోవడం వల్ల ఫేస్ పాడవుతుంటుంది. అండ్ లేట్ నైట్ నిద్రపోవడం వల్ల డార్క్ స్పాట్స్ వస్తుంటాయి అండ్ డార్క్ సర్కిల్స్ వస్తుంటాయి. అండ్ సో పింపుల్స్, అడ్డమైన ఫుడ్ తినడం వల్ల పింపుల్స్, పింపుల్స్ వల్ల నల్ల మచ్చలు అండ్ ఫేస్ అంతా డల్గా అయిపోవడం, గ్లోయింగ్ లేకపోవడం, ఇంకా వేలు వేలు పెట్టి పార్లర్కి వెళ్ళలేని వాళ్ళ పరిస్థితి ఘోరం. సో అలాంటి వాళ్ళు కూడా చాలా బాగుండాలి, ఎక్కడ వెళ్ళినా కూడా అందంగా కనిపించాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో ఈ మధ్య కాలంలో అయితే ఎక్కువగా సీరమ్ని యూజ్ చేస్తున్నారు. సీరమ్ కాకుండా న్యాచురల్ ప్రోడక్ట్స్ కూడా యూజ్ చేయొచ్చు. మన ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్ తీసుకొని డైలీ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లు అట్లా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా కూడా మంచిదే ఉంటుంది. అలాంటి వీడియోస్ కూడా నేను చేస్తుంటా. నాది వేరే ఛానల్ Vanitha న్యాచురల్ టిప్స్ అని ఉంటుంది. అందులో మీకు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో గ్లోయింగ్ ఎలా వస్తుంది, ఇలాంటి వాటన్నిటి గురించి ఉంటుంది. సో ఆ ఛానల్లో ఆ వీడియోస్ చూడండి. బట్ ఈ ఛానల్లో మాత్రం నేను ఓన్లీ ప్రోడక్ట్ రివ్యూ ఇస్తూ ఉంటాను అనమాట. ఈ ప్రోడక్ట్ కూడా నేను తీసుకొని యూజ్ చేశాక మంచిదా కాదా అని చెప్తున్నా అనమాట. సో నేనైతే ఈరోజు పిలిగ్రిమ్ పిలిగ్రిమ్ సీరం గురించి చెప్తున్నా. ఇంతకుముందు నీమ్ సీరం గురించి చెప్పా కదా. నీమ్ సీరం గురించి తెలుసుకోవాలంటే ఇంకో వీడియోలో ఉంది, చూడండి. ఈరోజు అయితే పిలిగ్రిమ్ ప్రోడక్ట్స్ చాలా, ఈ బ్రాండ్ నుంచి చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. సీరమ్స్ కూడా డిఫరెంట్ సీరమ్స్ ఉన్నాయి. బట్ నేను పిలిగ్రిమ్ వాళ్ళు ten percent vitamin C serum తీసుకున్నా. ఇందులో విటమిన్ సి ఉంటుంది అండ్ నియాసినామైడ్ ఉంటుంది ఫైవ్ పర్సెంట్ అండ్ కాకడపాము ఉంటుంది, అర్బిట్యూన్ ఉంటుంది. సో ఇందులో విటమిన్ సి అనేది త్వరగా మన బాడీలోకి వెళ్ళేసి మన చర్మాన్ని అనేది గ్లోయింగ్ తీసుకొస్తుంది. అండ్ కాకడపాము ఏం చేస్తుందంటే మన ఫేస్ని అనేది తేమగా హైడ్రేషన్గా ఉంచుతుంది అనమాట. ఇప్పుడు ముందే చలికాలం మొత్తం ఎండిపోయినట్టు అవుతుంది కాబట్టి చాలా గ్లోయింగ్గా ఉంటుంది అండ్ బ్రైటర్ స్కిన్ కూడా తీసుకొస్తుంది. అండ్ అర్బిట్యూన్ అనేది చాలా రకాలుగా యూజ్, చాలా మంచిది. నియాసినామైడ్ అయితే ఇప్పుడు ఎవ్రీ ప్రోడక్ట్లో పెడుతున్నారు. మంచి మంచి సెలబ్రిటీస్ కూడా నియాసినామైడ్ క్రీమ్ని యూజ్ చేస్తున్నారు అనమాట. సో ఈ వీటిలో చాలా విటమిన్ సి ఉంది, నియాసినామైడ్ ఉంది, కాకడపాము ఉంది, అర్బిట్యూన్ ఉంటుంది. సో చాలా మంచిది అనమాట మన ఫేస్కి. ఇంకోటి ఏంటంటే ఇందులో glowing brighter skin in five days only అనమాట. ఓన్లీ ఫైవ్ డేస్ లోపలనే మన గ్లోయింగ్ స్కిన్ వస్తుంది అనమాట. సో మీరు యూజ్ చేసి చూడండి. ఇది ఎలా యూజ్ చేయాలంటే ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకోవాలి. ఆఫ్టర్ ఫేస్ వాష్ తర్వాత ఈ సీరమ్ని టూ త్రీ డా డ్రాప్ తీసుకోవాలన్నమాట. ఇలా టూ త్రీ డ్రాప్ ఇట్లా ఫేస్ మీద టూ త్రీ డ్రాప్ వేసేసుకొని మంచి ఇట్లా ఫేస్ని మొత్తం కళ్ళ చుట్టూ, మెడ చుట్టూ అండ్ ఫేస్కు సరిపోకపోతే ఒక టూ త్రీ డ్రాప్స్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఫేస్ నిండా వేసుకోవాలి. ఫేస్ నిండా వేసేసుకొని కొంచెము ఇది ఏంటంటే చాలా గ్లోయింగ్ అనమాట. మంచిగా నేను యూజ్ చేశాను ఆల్రెడీ, నేను యూజ్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. పిగ్మెంటేషన్ పోతుంది అండ్ నల్ల మచ్చలు పోతాయి, ముడతలు పోతాయి అండ్ బ్లాక్ మచ్చలు పోతాయి అండ్ పింపుల్స్ ఉన్న పింపుల్స్ పోతాయి, గ్లోయింగ్ వస్తుంది, వైటనింగ్ అవుతారు, ఎప్పుడు తేమగా హైడ్రేషన్గా ఉంచుతుంది. సో ఇట్లా మంచిగా అంతా ఇట్లా రబ్ చేసేసుకోవాలి. ఫేస్ వాష్ చేసుకొని టూ త్రీ డ్రాప్స్ తీసుకొని ఇట్లా ఫేస్కి అంతా పెట్టేసుకొని తర్వాత మనం డెఫినెట్లీ కూడా డెఫినెట్లీ మార్నింగ్ టైంలో అయితే మాత్రం, నైట్ టైంలో అయితే ఇట్లా ఫేస్ వాష్ చేసుకొని సీరం పెట్టేసుకొని మాయిశ్చరైజర్ యూజ్ చేసుకుంటే యూజ్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో మాత్రము సీరం యూజ్ చేశాక డెఫినెట్లీ సన్ స్క్రీన్ యూజ్ చేయాలన్నమాట. నేనైతే కొత్తగా sun screen Pond's sunscreen use చేస్తున్నా. ఇప్పుడు ఇంకో సన్ స్క్రీన్ తీసుకొచ్చా. ఆ సన్ స్క్రీన్ గురించి కూడా నీకు మీకు మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తా. ఇప్పుడైతే సన్ స్క్రీన్ అప్లై చేస్తున్నా. ఇగో కొంచెం క్వాంటిటీ తీసుకున్నా. ఇక్కడ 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 డాట్స్ లాగా పెట్టేసుకొని సన్ స్క్రీన్ సీరం పైన పెట్టేసుకోవాలి. మనకు సన్ స్క్రీన్ కూడా చాలా రోల్ ప్లే చేస్తుంది అనమాట ఎప్పుడు మన ఫేస్కి. సో మంచి సన్ స్క్రీన్ గురించి కూడా మీకు నేను సజెస్ట్ చేస్తా, వీడియో చేసి పెడతా. సో ఇప్పుడైతే పిల్గ్రిమ్ సీరం అయితే చాలా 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 బాగుందన్నమాట. చాలా గ్లోయింగ్. నైట్ పెట్టేశాను నేను, చాలా బాగా అనిపిస్తుంది నాకు. సో ఇదనమాట. ఫేస్ వాష్ చేసుకొని సీరం పెట్టేసుకొని అండ్ సన్ స్క్రీన్ యూజ్ చేయాలి మార్నింగ్ టైం. నైట్ టైంలో అయితే సీరం ఫేస్ వాష్ చేసుకొని సీరం పెట్టేసుకొని అలా అయినా సరే దానిపైన మాయిశ్చరైజర్ పూసుకున్నా సరే విత్ ఇన్ ఫైవ్ డేస్ లోపల బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది అనమాట. యూజ్ చేసి చూడండి. అండ్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తాం. సో జెన్యున్ రివ్యూ, ఎలాంటి ప్రమోటింగ్ వీడియోస్ అయితే కాదనమాట. దీనివల్ల అయితే చాలా రకాల యూజెస్ ఉన్నాయి. సో మీ ఫేస్ అయితే ఎలాంటి ఫేషియల్ చేయించుకోకుండా బ్యూటిఫుల్గా అయిపోతుంది అనమాట. సో యూజ్ చేసి చూడండి. అండ్ నా వి నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Vanitha నాయుడు అఫీషియల్, చాలా ఫేమస్ ఐడి అనమాట. ఒకసారి చెక్ చేయండి. అండ్ మా మదర్ది కూడా చాలా ఫేమస్, నీలమ్మ రాములు అని ఉంటుంది, అమ్మమ్మ పచ్చళ్ళు అని ఉంటుంది, చాలా ఫేమస్. అండ్ కాంపిటీషన్కి ఎవరైనా ప్రిపేర్ అవుతున్నారు, గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకున్న వాళ్ళు బౌన్స్ బ్యాక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మంచి గైడెన్స్ ఇస్తాడు, మంచి కోచింగ్ ఇస్తాడు. ఎంతోమంది గవర్నమెంట్ జాబ్స్ తీసుకొచ్చి పెట్టాడు. సో ఫ్రీ కోచింగ్ కూడా ఇస్తున్నాడు. అతను ఎవరో కాదు, మా ఓన్ బ్రదరే. చూడండి, గవర్నమెంట్ జాబ్ కొట్టండి. మమ్మల్ని ఎప్పుడు ఇలాగే ఎంకరేజ్ చేయండి. Thank you. Tata, bye bye.